Hello అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. medaramjatara ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరు పొందింది. ఇక్కడి వనదేవతలను దర్శించుకోవడేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. అయితే మేడారానికి ఇంతటి ప్రత్యేకం ఎందుకు దక్కింది? ఇక్కడ వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు? జంపన్న వాగు ప్రాముఖ్యత ఏంటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు? వంటి సందేహాలు చాలా మందిలో ఉంటాయి. వాటికి సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో స్ఫూర్తిని అందిస్తుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూశాక మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా నాకు చెప్పండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. మేడారం సమ్మక్క సారలమ్మకు వనదేవతలుగా కొలిచేందుకు కారణాలు విశ్లేషిస్తే ఒక కథ ప్రాచారంలో ఉంది. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్లిన సందర్భాలలో అక్కడ వారికి పెద్ద పులులు కాపలా మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడానికి తీసుకెళ్లి దాచారు. పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. క్రీస్తు శకం వెయ్యి రెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో, అంటే కాకతీయులు ఏలుబడిలో ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పోలవాసను గిరిజన దొర మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. ఇతను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. ఇక్కడ మీకు క్లారిటీగా అర్థమై ఉంటుంది. చాలా మంది సమ్మక్క సారలమ్మ అక్క చెల్లెలు అని భ్రమపడతారు. నిజానికి వాళ్ళిద్దరూ అక్క చెల్లెలు కాదు, వారిద్దరూ అమ్మ కూతుర్లు. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు జన్మించిన వారు సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. మేడారాన్ని పరిపాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజులలో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు.
కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనుల్లో విప్లవ భావాలు నూరిపోసి రాజాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణలతో కాకతీయ అధినేత ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తారు. ఈ కాలంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు అంటే సమ్మక్క పగిడిద్దరాజు అల్లుడు గోవిందరాజు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారాలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెప్తున్నారు. తన కుటుంబం మరణించిందన్న వార్త విన్న సమ్మక్క యుద్ధరంగంలోకి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగింది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. కానీ ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామంకి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్లి ఆమె అదృశ్యమైపోయిందని చెప్తారు. ఆ తరువాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఓ కుంకుమ భరిణిలా కనిపించిందట. ఆ తరువాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలను సమర్పించాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ ప్రచారంలో ఉంది. కుంకుమ భరిణ్ణే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తడ్వాయి మండలంలో మురుమురా అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్యనే సమ్మక్క సారలమ్మ కొలువై ఉన్నారు. నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెకెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది.
ఇక ఈ వీడియోలో అయితే సమ్మక్క సారలమ్మ జాతర గురించి, అసలు medaram jatara ఎందుకు జరుపుకుంటారు అన్న విషయాల గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. medaram jatara యొక్క విశిష్టతను వాళ్ళు తెలుసుకునేలా చేయండి. Finally, thank you for watching this video.